ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ధనుర్మాసం సందర్భంగా యామూనాచార్య గురించి చెప్పుకుందాం. ఈయన గతంలో చెప్పుకున్న నాథముని గారి మనుమడు, అత్యంత మేధావి. 12 ఏళ్ల వయసులో ఉండగానే వేద వేదాంగ పారతుడు అయిపోయాడు. ద్రవిడ ప్రబంధంలో కూడా నిష్ణాతులవుతాడు. ఇలా ఉండగా పాండ్యరాజు ఆస్థానంలో కోలాహలుడు అనే వృద్ధ పండితుడు ఉండేవాడు. ఇతడు శైవ సాంప్రదాయస్థుడు. ఇతడు అందరి పండితులను శాస్త్ర చర్చల్లో ఓడించి వాళ్ళ చేత కప్పం కట్టించుకునేవాడు. ఈ క్రమంలో ఒకసారి ఈ కోలాహలుడి చేతిలో యామునాచార్యుల గురువుగారు ఓడిపోయి కప్పం కడుతుంటాడు. ఈ విషయం తెలిసి ఈ 12 ఏళ్ల వయసున్న యామునాచార్యుడు, నేను వెళ్ళి కోలాహలుణ్ణి ఓడిస్తాను అని బయలుదేరి రాజు దగ్గరికి వెళ్ళి, కోలాహలుణ్ణి పిలిపించండి, నేను ఆయన్ని ఓడిస్తాను అంటాడు. రాజు ఆశ్చర్యపోతాడు. ఆయన అంటాడు, సరే సరే, ముందు ఇక్కడున్న కోలాహలుని శిష్యుని యొక్క శిష్యుణ్ణి మొదట ఓడించి చూద్దామంటాడు. అంతే, ఈ బాలుడు అతన్ని 5 నిమిషాల్లో ఓడించేస్తాడు. తర్వాత రాజు ఒక 100 మందిని కోలాహలుడి శిష్యుల్ని కూర్చోబెట్టి చర్చలో పాల్గొనేలా చేస్తాడు. వాళ్ళందరినీ కూడా ఓడించేస్తాడు ఈ అబ్బాయి. చివరికి రాజు కోలాహలుణ్ణి పిలిపిస్తాడు. అతడు వచ్చి, ఈ చిన్న అబ్బాయ 12 ఏళ్ల కుర్రాడు కదా, వీడా 100 మంది నా శిష్యుల్ని ఓడించింది అని ఆశ్చర్యపోతాడు. రాజేమో ఈ బాబుని చూసి, నువ్వు కోలాహలుడిని ఓడిస్తే నీకు సగం రాజ్యం ఇస్తాను, లేదా నువ్వు శైవ మతాన్ని స్వీకరించి జీవితాంతం ఈ కోలాహలునికి కప్పం కడుతూ దాస్యం చెయ్యాలి అంటాడు. దానికి సరే అని ఒప్పుకుంటాడు ఈ బాబు. సరే, ఈ ఇద్దరు చర్చకు కూర్చుంటారు. 20 రోజుల పాటు చర్చలు జరుగుతాయి. ఒకరిని మించి మరొకరు వాదించుకుంటారు, ఎవ్వరూ ఓడిపోరు. చివరికి కోలాహలుడు అంటాడు, ఒక పని చేద్దాం, నువ్వు ఏవైనా 3 వాక్యాలు చెప్పు, ఆ 3 వాక్యాలను శాస్త్ర ప్రమాణంగా అసత్యం అని నేను నిరూపిస్తాను అంటాడు. అంటే సరే, ఆ బాబు మొదట వాక్యంగా నీ తల్లి గొడ్రాలు కాదు అంటాడు. రెండవది ఈ రాజుగారు పుణ్యాత్ముడు, మూడవది ఈ రాణిగారు పతివ్రత అని 3 వాక్యాలు చెప్పి ఈ వాక్యాలను అబద్ధాలు అని నిరూపించండి అంటాడు. ఎలా నిరూపించాలి అని అర్థం కాదు కోలాహలుడికి. అర్థం కాక అతను అంటాడు, సరే నువ్వు నిరూపించు చూద్దాము అంటాడు. అప్పుడు ఆ అబ్బాయి, శాస్త్రాలలో ఏమని చెప్పారు, ఒక్క కొడుకు అంటే ఒక సంతానం ఉన్న తల్లి గొడ్రాలితో సమానం అని చెప్పినారు. తర్వాత రెండవది, రాజ్యంలోని ప్రజలు పాపాలు చేస్తే అవి రాజుకే అంటుతాయి, అప్పటికి రాజు పుణ్యాత్ముడు కాదనే కదా అర్థము. మూడోదిగా పెళ్లి మంత్రాలలో చంద్రుడు, గంధర్వుడు, అగ్ని నీకు భర్తలుగా ఉన్న నిన్ను ఈ వరుడికిచ్చి వివాహం జరిపిస్తున్నాము అని ఉంటుంది పెళ్లి మంత్రాల్లో. ఆ విధంగా చూస్తే ఈ రాణి పతివ్రత కాదు అని శాస్త్రపరంగా నిరూపిస్తాడు.
ఇక్కడొక్క విషయం, చిన్న విషయం చెప్పాలి. ఈ మూడవ వాక్యానికి సంబంధించి దయచేసి గొప్ప పండితులను అడిగి తెలుసుకోండి, వాళ్ళైతే ఇంకా వివరంగా మీకు చెప్పగలుగుతారు. అందుకని సరే, ఈ మాటలు విన్న రాజు ఎంతో సంతోషించి అర్ధరాజ్యానికి రాజును చేస్తాడు. చేస్తే కొద్ది సంవత్సరాలు గడిచేసరికి ఈ యమునాచార్యుడు నిండు యవ్వనవంతుడవుతాడు. ఈ రాజ్యము డబ్బు దక్కేసరికి పూర్తిగా చెడు వ్యసనాల్లో బానిసైపోతాడు. తాగుడు, జూదము, స్త్రీ వ్యామోహము అన్నీ పెరిగిపోతాయి ఇతడిలో. అతని వయసు పెరిగిపోతుంటుంది, కానీ వైష్ణవ మతోద్ధరణ కోసం తాను వచ్చాను అన్న విషయమే గుర్తుండదు. సరే, ఇతనిలా పాడైపోతుంటాడు. అప్పుడు నాదముని శిష్యుడు ఒక ఆయన రామమిశ్రుడు అని ఉంటాడు. ఆయన కనిపిస్తుంది, ఎలాగైనా ఈ యామునాచార్యుణ్ణి ఈ ఊబి నుండి బయటికి తేవాలి అనుకుంటాడు. చివరికి నాదమునినే ప్రార్థిస్తాడు. ఆయన కల్లో కనిపించి అలార్కపత్రం అనే ఒక ఆకుకూరను యామునాచార్యుని చేత తినిపించు అని చెప్తాడు. సరేని రామమిశ్రుడు వంటవాడిని పిలిచి రాజుగారికి ఈ అలార్కపత్రం పచ్చడిని తినిపించు అని అంటాడు. వాడు సరేనని ఆ ఆకుకూర పచ్చడి పెడతాడు. దాన్ని తిన్న రాజు ఆ పచ్చడి చాలా రుచిగా అనిపిస్తుంది, ప్రతిరోజు నాకు ఈ పచ్చడి చేసి పెట్టు అంటాడు. రామమిశ్రుడేమో ఆకుకూర తెచ్చిస్తుంటాడు, అతను తింటుంటాడు. ఇలా ఒక నెల గడుస్తుంది. గడిచేసరికి ఈ రామమిశ్రుడు ఆ ఆకును ఇవ్వడం ఆపేస్తాడు. ఆపేసేసరికి వంటవాడి ద్వారా విషయం తెలుసుకున్న రాజు రామమిశ్రుని పిలిపిస్తాడు. పిలిపించి అడుగుతాడు, ఈ ఆకుకూర ప్రభావంతో ఇంకా ఏమవుతుందంటే ఆ రాజులో నెమ్మదిగా వైరాగ్యం పెరుగుతూ వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో రామమిశ్రుడు రాజుతో చెప్తాడు, రాజా, ఈ రోజు నాకు మీ దర్శన భాగ్యం కలిగింది. మీకు ఒక విషయం తెలపాలి. మీ పూర్వీకులు ఒక పెద్ద నిధిని దాచారు. ఆ నిధిని మీకు చూపిద్దామని, మీ వశం చేద్దామని ఇన్నాళ్లుగా నేను ఎదురు చూస్తున్నాను. ఈరోజు మీ దర్శన భాగ్యం కలిగింది అంటాడు. సరేని రాజు చూపించి చూపించని తొందర చేస్తాడు. అప్పుడు రామమిశ్రుడు యామునాచార్యుల్ని తీసుకుని కావేరీ నది మధ్యలో ఉన్న ఒక ద్వీపానికి తీసుకెళ్తాడు. అక్కడ రంగ విమానంలో కొలువై ఉన్న రంగనాథుణ్ణి చూస్తాడు రాజు. ఎంతైనా భగవంతుని అంశతో జన్మించినాడు కదా. ఆ పరమాత్మని చూడగానే ఏడ్చేస్తాడనమాట. ఏడ్చేసరికి అతనిలోనే ఆ కల్మషం అంతా కరిగిపోతుంది. అప్పుడు అతడు, నాకు ఈ రాజ్యం వద్దు, ఏమి వద్దు, నాకు రంగనాథుని పాదసేవ చాలు అని సాష్టాంగ పడిపోతాడు. తరువాత సన్యాస దీక్ష తీసుకుంటాడు. తీసుకుని వైష్ణవాన్ని వృద్ధి చేయాలి అనుకుంటాడు. కానీ అప్పటికే చాలా ఆయన వృద్ధుడైపోతాడు. అప్పుడు అతనికి కనిపిస్తుంది, అయ్యో, ఈ వైష్ణవాన్ని నిలబెట్టడానికి ఒక గొప్ప వ్యక్తి కావాలి, ఎవరున్నారు ఎవరున్నారు అని అనుకుంటాడు. అప్పుడు ఈ భవిష్యదాచార్య విగ్రహం గురించి తెలుస్తుంది. తెలిస్తే ఆ విగ్రహాన్ని తెప్పిస్తాడు. తెప్పించేసి తన శిష్యుల్ని పిలిచి ఈ విగ్రహంలో ఉన్న వ్యక్తిని వెతికి తీసుకుని రండి అని శిష్యుల్ని పంపిస్తాడు. పంపిస్తే అప్పటికే మన దేశంలో ఈ తురుష్కుల దాడులు అవి జరిగిపోతుంటాయి. ఈ శిష్యులు వెతికి వెతికి రామానుజాచార్యుల్ని పిలుచుకుని వస్తారు. ఎందుకంటే ఆ విగ్రహంలో ఉన్నది రామానుజాచార్యులు.
అంటే కొన్ని వేల ఏళ్ల క్రితమే రామానుజుల విగ్రహము సృష్టింపబడిందనమాట. వీళ్ళు వెదికి పిలుచుకుని వచ్చేసరికి యామునాచార్యుల వారు దేహం చాలిస్తారు. కానీ యామునాచార్యుల వారు చూపుడు వేలిని మడిచి మిగతా మూడు వేళ్లను తెరిచిన ముద్రను ఎద మీద పెట్టుకుని ప్రాణాలు వదిలిపెట్టుంటాడు. దీన్ని రామానుజుల వారు గమనిస్తారు. గమనించి ఓహో, ఈయన నాకు దిశానిర్దేశాన్ని చేస్తున్నారన్నమాట అని భావిస్తాడు. ఈ కథ ఇంకా మనకు ముందుకు సాగుతుంది, తర్వాత తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.